ఈరోజైతే రాత్రి అన్నం అయితే మిగిలింది. దీన్ని వేస్ట్ చేయకుండా నేను ఇప్పుడు దీన్ని మా తెలంగాణలో తాలింపు చేసుకుంటాము. మీ మీరు చూసే వాళ్ళు ఎక్కడి వాళ్ళైనా సరే, ఏ ప్రాంతంలోని వాళ్ళైనా సరే మీరు కూడా చేసుకుంటారా? నాతో షేర్ చేసుకోండి. ఈ విధంగా రాత్రి మిగిలిన అన్నాన్ని అయితే వృధా చేయం మేము. ఏదో ఒక రకంగా అయితే దీన్ని పడేయకుండా అయితే తింటాము. ముందుగా అయితే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దీన్ని పూర్తిగా ఇట్లా ఉండలు లేకుండా విప్పుకోవాలి. మెతుకుకు ఏ మెతుకుకు ఆ మెతుకు అయ్యేలాగా అన్నం గి అన్నాన్ని ఇట్లా పూర్తిగా విడదీసుకోవాలి. రైతు అనేవాడు ఎంతో కష్టపడితే కానీ మన ముందుకు ఈ అన్నం అనేది రాదు. లక్షలు కోట్లు సంపాదించినా సరే రైతు పండించలేదు అని అంటే మనకు అన్నం అనేది ఉండదు, ఆకలితో చనిపోవాల్సిందే. అందుకని అన్నం విలువ, ఆకలి విలువ తెలిసిన వాళ్ళైతే అన్నాన్ని పడేయరని నా ఉద్దేశము. ఏదైనా సరే తినే పదార్థము పాడవనప్పుడు పడేసుకోవద్దు. కొంతమంది అయితే మిగిలిపోయిన అన్నాన్ని, చద్దన్నాన్ని తాలింపు వేసుకొని తింటారు వీళ్ళు అని ఎగతాళిగా కూడా అనేవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి నేను చెప్తున్నా అండి. మనం కష్టపడితేనే తెలుస్తుంది అసలు ఎంత అన్నం మనం ముందుకు రావాలంటే ఎంత కష్టపడాలో. కష్టపడ్డ వాళ్ళకు, వ్యవసాయం చేసే వాళ్ళకి బాగా తెలుస్తుంది. చాలా సఫర్ అవుతారు, కష్టమే కాదండి అది చేతికొచ్చే వరకు. ఈ వర్షాలు, గాలులు, బీభత్సాలు చాలా వస్తాయి కదా మధ్యలో. అలాంటప్పుడు అయితే చాలా బాధపడాల్సి వస్తుంది. మేము వ్యవసాయం చేసినాం కాబట్టి నాకు తెలుసు. చూడండి, ఇందులో తగినంత కారము, రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా ఘాటుగానే ఉంటే బాగుంటుంది. మా తెలంగాణ సైడ్ అయితే చాలా వరకు ఇదైతే పడేసే పనే లేదు, ఈ విధంగా చేసుకొని తింటాము. చూడండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. మరి కొంచెమే మిగిలినప్పుడు పెరుగన్నంలో అయినా వేసుకొని తింటామండి. ఇలాగా మొత్తం అన్నానికి ఇది పట్టించాలి. గిన్నెలు గిన్నెలు పడేస్తూ ఉంటారు కొంతమంది. మన దగ్గర ఎంత డబ్బున్నా, కోట్ల రూపాయలు అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా సరే రైతు పండించలేదు అని అంటే ఈ అన్నం అయితే దొరకదు కదా. అన్నమనే కాదు, ఏ పదార్థమైనా, కూరగాయలు కానీ ఏవైనా, ఆ రైతు అనేవాడు ఎంతలా కష్టపడతాడు. ఎంత కష్టపడితే మొలకలు వేసినప్పటి నుంచి వరి కంకులు వచ్చి వాటిని కోసే వరకు, వరి అనే కాదండి, కూరగాయలు కానివ్వండి, ఏదైనా సరే వర్షాలు వస్తే కూరగాయలు కూడా అన్నీ పాడైపోతాయి, మచ్చల్లాగా వచ్చి లోపల పురుగులు అట్లా వస్తాయి. కూరగాయలు కానీ పండ్లు కానీ ఏదైనా సరే.
అడుగున కొంచెం వైట్ అన్నం ఉంది. గిన్నె చాలా చిన్నదిగా ఉంది కదా, వండిన గిన్నెలోనే కలిపిన మరొక దాంట్లో వేయడం ఎందుకని మనం తాలింపులో వేసుకున్నప్పుడు పూర్తిగా కలిసేలాగా చేసుకుందాం. స్టవ్ వెలిగించి మూకుడైతే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఒకరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే టెన్షన్ ఉండదు. ఇట్లా మిగిలినప్పుడు దోశ పిండి లేదా ఇడ్లీ పిండి లేదా ఏం చేయాలి అని ఆలోచిస్తాం కదా, అలాంటి టెన్షన్ లేకుండా అయితే అయిపోతుంది. మనం దీన్ని ఇంకా హెల్తీగా చేసుకోవాలంటే నువ్వులు, కొత్తిమీర, మునగాకు ఇట్లా ఏవైనా స్పెషల్స్ యాడ్ చేసుకోవచ్చు. దానివల్ల స్పెషల్ టేస్ట్ అయితే వస్తుంది, హెల్దీ కూడా ఉంటుంది, ఇంకా ఆరోగ్యానికి కూడా మంచిది కదా. ఈ విధంగా జీలకర్ర, ఆవాలు తాలింపు దినుసులు వేసుకోవాలి. వాటితో పాటుగా పల్లీలు ఇంకా శనగపప్పు. ఈ శనగపప్పులోనే నేను నువ్వులు ఇంకా వాము కూడా కలుపుకున్నా. మీకు కొద్దిగా పండ్లు ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే ఈ శనగపప్పు అయితే కొంచెమే వేసుకోండి. శనగపప్పు చాలా బాగా ఇష్టపడతారు అందరూ. ఇందులోది తాలింపు అన్నంలో వేసినప్పుడు చాలా టేస్టీగా కరకరలాడుతూ ఉంటుంది కదా, అందుకని ఇష్టంగా తింటారు పిల్లలైనా. మా మనవలైతే ఈ శనగపప్పులు పల్లీల కోసమే ఎప్పుడైనా వాళ్ళు ఉన్నప్పుడు ఎక్కువ అన్నం వండుకుంటాం కదా, పిల్లలు ఉన్నప్పుడు మనకు అందాజా తెలియక అప్పుడు మిగిలిపోతే మా మనవలైతే ఇక ఈ పల్లీలు శనగపప్పు కోసమే మాకు ఇదే కావాలి, వాళ్ళకి వేరే టిఫిన్ చేసినా సరే మాకు మీరు తినేదే కావాలి అని అడుగుతారు. అంత బాగుంటాయి టేస్ట్. చేసుకుందాం. ఇది కారం లేకుండా చక్కగా వేగితే టేస్ట్ బాగుంటుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువ పనే ఉండదు. డస్ట్బిన్లో వేయకండి మిగిలిపోయిన అన్నాన్ని, ఎప్పుడైనా ఇలా చేసుకోండి. ఉల్లిపాయలు వేసుకుంటున్నా. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఇవి పూర్తిగా కూడా వేయవద్దు, సగమే వేగాలి. తాలింపు అన్నంలో కొంచెం ముప్పావు వంతు వరకే వేగితే ఉల్లిగడ్డ చాలా బాగుంటుంది. కొందరు అలా ఇష్టపడతారు, కొందరు కొద్దిగా పచ్చిగా ఉంది అని అనుకుంటారు. అందుకని మీ టేస్ట్కు తగ్గట్టు కొద్దిగా ఉడికించుకుంటారా, పూర్తిగా ఉడికించుకుంటారా, వేయించుకుంటారా అనేది మీ ఇష్టం.
చూడండి, ఈ విధంగా అయిపోయినట్టే. ఇంకా ఈ తాలింపు పూర్తిగా అయిపోయినట్టే. ఎంత ఫాస్ట్గా అవుతుంది చూడండి. ఈ ఉల్లిగడ్డ వేగితే చాలు. మనకు ఉల్లిగడ్డ తొందరగా వేగాలంటే మరి కొద్దిగా ఇందాక కొంచెం వేసుకున్నాం కదా, మరి కొంచెం వేసుకున్నాము, కొద్దిగానే ఉల్లిగడ్డ వేగేటట్టు. మీ ఇష్టం అండి, ముప్పై వంతు వరకు వేయించుకుంటారా ఉల్లిగడ్డ, లేదంటే పూర్తిగా వేయించుకుంటారా అనేది మీ ఇష్టము. మీకు టేస్ట్కి తగ్గట్టు వేయించుకోరు ఈ ఉల్లిగడ్డని. అలా వేయించుకోవడం వల్ల టేస్ట్ మీకు తగ్గట్టే ఉంటుంది కాబట్టి మీరు ఇష్టంగా తింటారు. ఈసారి మిగిలిపోయిన అన్నాన్ని అస్సలు పడేయకండి. నేను ఏ విధంగా చేసినా అట్లా చేసుకొని తినుర్రి, చాలా బాగా నచ్చుతుంది మీకు. ఫాస్ట్ ఫుడ్ తినే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఇది. మా తెలంగాణ సైడ్ అయితే ఎక్కువ ఇట్లనే చేస్తాం. అన్నం మిగిలిపోతే ఎప్పుడు పడేయము. చాలా వరకు చాలామంది ఫ్యామిలీలు కొందరైతే వాళ్ళు తాలింపు అన్నం తింటారని ఎగతాళిగా కూడా మాట్లాడతారు. తెలంగాణ సైడ్ మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. మా సైడు కొంచెం వ్యవసాయంలో ఉన్నటువంటి కష్టం తెలియని వాళ్ళు ఇట్లా మాట్లాడతారండి, తెలిసిన వాళ్ళు అస్సలు మాట్లాడరు. ప్రతి ఒక్క ఆహార పదార్థం విలువైందే, అన్నం అనే కాదు ఏదైనా ఆహారం పడేయొద్దు. ఇట్లా ఏదో ఒక రకంగా అయితే చేసేసుకొని తింటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన, ఉల్లిగడ్డ వేగిపోయింది. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం. కొంతమంది ఇందులో లాస్ట్లో తాలింపులో పసుపు వేసుకుంటారు, కొంతమంది అట్లనే వైట్గా ఉండేలాగా చేసుకుంటారు. నేనైతే పసుపు వేస్తేనే పిల్లలకు ఆకర్షణీయంగా ఉంటుంది కదా, కలర్ఫుల్గా, అందుకని కొద్దిగా అయితే పసుపు వేసుకుంటున్నా. కొంతమంది అస్సలు కారం కూడా కలుపుకోరు, ఓన్లీ ఉప్పు కలుపుకొని పసుపు కారం కలపకుండా తెల్లగా అట్లా చేస్తారు. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను. రాత్రిపూట వండింది కొ ఒక్కొక్కసారి తినబుద్ధి అవుతుంది, లేదంటే బయట తినొస్తారు, పొద్దున్న తిన్నది అరగలేదు వద్దు అని అంటారు. కొందరు తింటారు, తినరు కదా. అలాంటప్పుడు ఈ విధంగా మిగులుతూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం సరి సమానంగా మొత్తం అడుగున కొద్దిగా కలపడానికి రాలేదు కదా ఇందాక, అది మొత్తం కలిసేలాగా కలుపుకొని కొద్దిగా వేడి చేస్తే చాలు. మనకి తాలింపు వేడే సరిపోద్ది వెంటనే వడ్డించుకుంటే. లేదంటే ఒక ఐదు నిమిషాలు ఎవరైనా రావడానికి లేట్ అయితే తినడానికి అనుకున్నప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచుకొని బంద్ చేసుకుంటే సరిపోద్ది. చాలా టేస్టీగా ఉంటుంది. పని కూడా చాలా తక్కువ. ఇప్పుడు డబ్బు ఆదా చేస్తాం, సమయాన్ని మనకు జాబులు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళకు సమయం ఆదా అవుతుంది, పని తక్కువ అవడం వల్ల మనకు శ్రమ తక్కువ అవుతుంది. ఇన్ని రకాల లాభాలు ఉన్నాయి చూసిరా ఈ తాలింపు అన్నం వల్ల. కాబట్టి మీరైతే ఎప్పుడైనా అన్నం పడేయకుండా ఇట్లా చేసుకోండి. ఎలా చేయాలో చూపించిన కదా, తప్పకుండా చేసుకొని తినండి. రుచిని మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. చూడండి వేడి కూడా అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుంటున్నా. చూసిరా, ఇట్లా చేసుకోవాలి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. రైస్ కదా, పొద్దు పొద్దున్నే కొంచెం తక్కువే తినాలి. వేడి వేడిగా చూడండి ఎంత బాగుంటుందో టేస్ట్. ఒక్కసారి తిన్నారంటే ఇంకా అస్సలు వదిలిపెట్టరు, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.